Srikakulam జిల్లాలో ఓ వ్యక్తి అదృశ్యం స్థానికంగా కలకలం రేపుతోంది. ప్రత్యేకంగా బంగారు వాణిజ్య కేంద్రంగా పిలువబడే నరసన్నపేటకు చెందిన వ్యక్తి అదృశ్యం ముఖ్యంగా కొంతమంది బంగారు వర్తకులపై అనుమానాలు రేకెత్తిస్తున్నాయట. ఇంతలా అనుమానవీయ కోణంలో అదృశ్యమైన వ్యక్తి ఎవరు? అసలు కుటుంబ సభ్యులు అనుమానం ఎందుకు? అసలు ఏం జరిగింది, జరుగుంటుంది? ఈ నెల ఇరవై ఆరున కారులో నరసన్నపేట నుండి విశాఖపట్నం వెళ్లిన ఆయన తిరిగి ఇంటికి చేరుకోలేదు. దీనిపైన కుటుంబ సభ్యులు ఆందోళన చెంది ఆదివారం పోలీసులకు ఫిర్యాదు చేశారు. నరసన్నపేటలోని లచ్చుమయ్యపేటకు చెందిన పొట్నూరు గుప్తా ఈ నెల ఇరవై ఆరు నుంచి కనిపించడం లేదని సోదరుడు మన్మథరావు ఆదివారం నరసన్నపేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. సొంత కారులో పురుషోత్తం నగర్కు చెందిన ఒక డ్రైవర్ను తీసుకుని గత నెల ఇరవై ఆరున గుప్తా విశాఖపట్నం వెళ్లారు. తాను ప్రయాణం చేసిన కారును డ్రైవర్తో నరసన్నపేటకు పంపించేశారు. ఆ రోజు నుంచి ఇంటికి రాలేదు. ఫోన్ చేయగా ఈ నెల ఇరవై ఎనిమిదిన విశాఖ నుంచి srikakulam వచ్చే ఆర్టీసీ బస్సులో ఓ ప్రయాణికుడికి ఆ ఫోన్ లభ్యమైంది. ఆ సెల్ ఫోన్ని స్వాధీనం చేసుకున్నాం. కానీ గుప్తా అదృశ్యం వెనుక పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయంటూ ఫిర్యాదులో గుప్తా సోదరుడు మన్మథరావు పేర్కొన్నాడట. అసలు అంతగా అనుమానపడడానికి గుప్తా ఏం చేస్తుంటాడు? అసలు ఆయన ఏం చేస్తుంటాడు? నరసన్నపేటలో కొంతమంది బంగారు వ్యాపారుల అక్రమ వ్యాపారానికి కొరియర్గా గుప్తా పనిచేస్తున్నాడన్న ఆరోపణలు ఉన్నాయి. బంగారం వ్యాపారం ఇచ్చే నగదుకు ఎవరికీ అనుమానం రాకుండా తన కారులో తీసుకువెళ్లి విశాఖపట్నం, విజయవాడ, ఒక్కోసారి తమిళనాడు నుంచి బంగారాన్ని తీసుకొచ్చి స్థానిక వ్యాపారులకు అప్పగిస్తూ ఉంటారట. అందుకు అక్రమంగా బంగారం వ్యాపారం చేసేవారికి ఒక ట్రిప్కి పదివేల నుంచి యాభై వేల వరకు ఇస్తుంటారట. ప్రభుత్వానికి జిఎస్టీ చెల్లించకుండా నరసన్నపేటలో కొంతమంది బంగారు వ్యాపారులు ఇలాంటి కొరియర్ల ద్వారా లావాదేవీలు నిర్వహిస్తుంటారట. ఈ క్రమంలోనే ఒక హోల్సేల్ బంగారు ముఠా సభ్యులే గత నెల ఇరవై ఆరున రెండు కోట్లు ఇచ్చి గుప్తాను బంగారం కోసం పంపించినట్లు సమాచారం. పెద్ద మొత్తంతో కారులో డ్రైవర్తో వెళ్లిన గుప్తా తిరిగి కారును డ్రైవర్తో వెనక్కి పంపించడం, సెల్ ఫోన్ ఆర్టీసీ బస్సులో లభ్యించడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గుప్తా రెండు కోట్లతో పరారీ అయ్యారా, లేదా కారు డ్రైవర్ పథకం ప్రకారం ఏమైనా చేశారా? అసలు ఏం జరిగిందనేది చర్చనీయాంశం అవుతుంది. ఈ సంఘటన విశాఖపట్నం దగ్గర జరిగింది కావున అందుకే విశాఖ పోలీసులే ఈ కేసు దర్యాప్తు చేయాల్సి ఉంటుందని స్థానిక పోలీసులు చెప్తున్నారట. కాగా గుప్తా సోదరుడు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారట. నరసన్నపేట పోలీసులైతే ఇన్ని అనుమానాల నేపథ్యంలో పోలీసులు బంగారు వర్తకులు పంపగా వెళ్ళారా, అసలు ఎవరెవరు పంపారు, ఎంత మొత్తంతో పంపారు? గుప్తా మిస్సింగ్ లో పలు అనుమానాలు వెంటాడుతున్న నేపథ్యంలో ఆ దిశగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారట. srikakulam జిల్లాలో జిఎన్ జ్యువెలరీలో రైడ్ అయిన తరువాత నరసన్నపేటలో రైడ్ అవడంతో అప్పట్లో కలకలం రేపితే, ఇప్పుడు గుప్తా మిస్సింగ్ నరసన్నపేటలో మరో రైడ్ కు అవకాశం ఇస్తుందా అనే వాదనలు కూడా ఈ మిస్సింగ్ కేసు ద్వారా వినిపిస్తున్నాయి. ఈ కేసుపై అనుమానాలు వీడాలంటే, పోలీసులు దర్యాప్తులో అసలు నిజాలు బయటపడాలంటే గుప్తా దొరికితే గాని తెలియదు. అప్పటి వరకు అంతా గుప్తమే. So signing off Rowthula T V.